పాపము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనేకమైనటువంటి ఆశలతోని ఆయనే బతికిండి ఇన్ని రోజులు. ఆయన ఏమనుకున్నాడంటే ఆయనకు మంత్రి పదవి దక్కుతుంది అనేటువంటి ఆశలో ఉన్నాడు. చివరికి ఆయనకు మంత్రి పదవి దక్కలే. ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆయనకి ఇచ్చేటువంటి శాఖ హోంశాఖ ఇస్తారని ఆశలో ఉన్నాడు ఆయన. కానీ ఆయనకు ఏ శాఖ అసలు మంత్రి పదవి ఇయ్యరు ఆయనకు. సరే, ఇయ్యకపోయినా కానీ నిరాశపడ్డటువంటి రాజగోపాల్ రెడ్డి ఈయన ఏం జరిగిందంటే ఈయన రాజీనామా చేస్తాడని, ఇక కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటాడని ఇట్లాంటి వార్తలు అయితే వచ్చినాయి. ఇక ఇప్పుడు ఏం చెప్తుండంటే రాజగోపాల్ రెడ్డి మరి ఈయనకి ఏం బుజ్జగింపులు చేసిరో, మళ్ళా వచ్చే ఆ ఎన్నికల్లో మన ప్రభుత్వం వస్తుంది, అప్పటికి నీకు ఆ కీలకమైనటువంటి శాఖ అప్పచెప్తామని బుజ్జగించినట్టున్నారు. ఇక రాజగోపాల్ రెడ్డి సర్దుబాటు అయిపోయాడు. మొత్తానికైతే అమ్మ అని నిమ్మలమైనట్టున్నాడు. నిమ్మలమైంది ఇక రాజగోపాల్ రెడ్డి. ఇక ఏమంటుండి ఇప్పుడు, మంత్రిగా లేకపోయినా కాంగ్రెస్ని మాత్రం బలపరిచే ప్రయత్నంలోనే ఉంటా. మరి ఈయన బలపర బలపరిచే ప్రయత్నంలో ఉంటాడో బలహీనపరిచే ప్రయత్నంలో ఉంటాడో తెలియదు కానీ మొత్తానికైతే ఈ మాట చెప్తా ఉన్నాడు. ఈయన చెప్పిన మాట అయితే ఆ చెప్పిన మాట అయితే కాంగ్రెస్ వాళ్ళు జర అర్థం చేసుకోరు. ఇక మంత్రిగా లేకపోయినా పార్టీని బలపరిచే ప్రయత్నంలోనే ఉంటా. వాస్తవానికి ఎవరికైనా పదవి ఇవ్వకపోతే కోపమే ఉంటుంది. మరి రాజగోపాల్ రెడ్డికి పదవి లేకపోయినా కాంగ్రెస్ పార్టీని బలపరిచే పనిలోనే ఉంటా అంటుండు. బలపరిచే పనిలోనే ఉంటా అంటే బలహీనపరిచే పనిలో ఉంటాడా ఏంది మరి? ఆయన వ్యతిరేకమైనటువంటి మాటలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రజా సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్స్లో పోస్టు చేశారు. క్యాబినెట్ విస్తరణలో నూతనంగా నియమితులైనటువంటి మంత్రులను ఆయన అభినందించారు. ప్రజలకు సేవ చేయడంలో సంపూర్ణ విజయం సాధించాలని ఆకాంక్షించారు. రాజకీయాలంటే పదవులు, అధికారమే కాదని తెలిపారు. ఇక ప్రజలపై ఉన్నటువంటి నిబద్ధత, తెలంగాణ పునర్నిర్మాణంపై ఉన్నటువంటి కలలే ఇక ప్రేరణగా కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి వచ్చానన్నారు. మొత్తానికి తన రాజకీయ ప్రయాణం ఇక్కడితో ఆగదని, కొన్నిసార్లు పదవి లేకుండానే ప్రజల మధ్య పనిచేసే అవకాశం ఎంతో శక్తివంతంగా మారుతుందని కూడా తాను ఆ మార్గాన్నే ఎంచుకున్నట్లు స్పష్టం చేసిండు. రాజగోపాల్ రెడ్డి చెప్తున్న విషయం ఏంటంటే, నాకు మంత్రి పదవి లేకపోయినా పర్వాలేదా, నేను ఒక ఎమ్మెల్యే, సాదాసీదా ఎమ్మెల్యేగా అయినా నేను ప్రజల కోసమే పోరాడతా, ఏ పదవి లేకపోయినా, ఏ ఆ అధికారం లేకపోయినా ప్రజా సమస్యలను ప్రభుత్వం దగ్గర తీసుకుపోతా, ప్రజల కోసం పోరాడతా అంటా ఉన్నాడు. మరి అట్లా మాట్లాడిన వ్యక్తి మరి నాకు మంత్రి పదవి కావాలి, ముఖ్యంగా హోంశాఖనే కావాలి, ఇవన్నీ ఎందుకు మాట్లాడిండు మరి?